ఓకే, ప్రస్తుతం మనం గణేష్ సింగ్ కళాకార్ వర్క్ షాప్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ప్రతి ఒక్క దుర్గామాత ఐడీలు అయితే చాలా బాగున్నాయి. సో ఈ అమ్మవారు అయితే అన్న వాళ్ళు అయితే బుక్ చేసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
ఖమ్మం నుంచి వచ్చాం.
ఖమ్మం నుంచి ఇంత దూరం ధూల్పేటకు వచ్చి ప్రత్యేకంగా తీసుకున్నందుకు ఎన్ని ఫీట్లు కానీ ఎలా ఏంటి అసలు రూపం?
మొత్తం టెన్ ఫీట్స్ అన్న. మీనాక్షి అవుతారు, మీనాక్షి అవుతారు.
మీ మీనాక్షి అవుతారు. సో ఖమ్మంలో చాలానే ఉంటాయి అమ్మవారు. ప్రత్యేకంగా హైదరాబాద్కే వచ్చి తీసుకోవాలనే ఏంటి అసలు?
అంటే మన ఇక్కడ అమ్మవారి యొక్క ఐస్ ఇంపార్టెంట్ కదా. ఇక్కడ గణేష్ సింగ్ కళాకారులు ఏంటంటే ఆ ఐస్కి ఒక పర్టిక్యులర్ ఉంటుంది అనమాట, ఇంపార్టెంట్. అందుకే మనం ఎవ్రీ ఇయర్ ఇక్కడే వచ్చి బుక్ చేస్తాం.
ఎన్ని రోజుల ముందు బుక్ చేశారు?
ఒక టెన్ డేస్ ముందే బుక్ చేసాం.
ఓకే, సో ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఇప్పుడు?
ఖమ్మం.
ఖమ్మంకి తీసుకెళ్తున్నారు. సో ఎంత పడింది ప్రైస్ మీకు?
ప్రైస్ మొత్తం వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా పడుతుంది.
ఓ
మనకి ట్రాన్స్పోర్ట్తో కలిపి ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది అనమాట.
ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది. ఓకే, సో ఎన్ని ఫీట్ అండి ఇది?
Ten feets.
Ten feet అయితే పడింది. మీకు అసోసియేషన్ నేమ్ ఏంటి?
దుర్గా భవానీ ఉత్సవ కమిటీ.
ఓకే అండి, thank you so much. అందరూ జై దుర్గా భవాని అయినా ఏదైనా ఒకటి ఒకసారి.
జై బోలో దుర్గా భవానీకి.
నమస్తే అన్న, ఏం మీ పేరండి?
నమస్తే అమ్మా, మా పేరు రవీంద్ర.
సో ఎన్ని సంవత్సరాలుగా ఈ వృత్తిలో ఉన్నారు?
మేము పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉన్నాం మేడం.
సో ఎలాంటి అమ్మవారి రూపాలు అయితే మీరు ఇక్కడ ఎన్ని ఫీట్స్ నుంచి ఎన్ని ఫీట్స్ వరకు ఉంటుంది?
ఎయిట్ ఫీట్ నుంచి ట్వెల్వ్ ఫీట్ వరకు ఉంది మన దగ్గర అవైలబుల్. చాలా మంచి కలర్లో చేసాము, ఫినిషింగ్ బాగుంది మా దగ్గర. తర్వాత డిజైన్ సంవత్సరం సంవత్సరం మోడిఫై చేసుకుంటాం. అట్లనే చాలా దూరం నుంచి వచ్చి బుక్ చేసుకున్నారు. Already forty five fifty percent sixty percent వరకు బుకింగ్ అయినాయి. బాగా కస్టమర్లు అయితే బాగా వచ్చి బాగా బుకింగ్ చేసుకుంటున్నారు ఈ సంవత్సరం.
చాలా మటుకు ఏ ప్రాంతాల నుంచి వస్తారండి బుకింగ్ చేసుకోవడానికి?
సిద్దిపేట, వరంగల్, ఖమ్మం, భద్రాచలం, విజయవాడ, గోదావరిఖని చాలా మంది చాలా దూరం నుంచి వచ్చి బుక్ చేసుకున్నారు మేడం.
ఓకే, ఎన్ని నెలలుగా ఇట్లా చేస్తున్నారండి?
మేడం సిక్స్ మంత్స్ నుంచి ఇవి చేస్తూనే ఉంటాం మేడం. గణేష్ విత్ ఈ దుర్గామాతలు రెండు కలిపి చేసుకుంటూ ఉంటాం.
ఓకే అండి, ఎంత ఉంటుంది ప్రైస్?
అట్లా ప్రైస్ థర్టీ ఫైవ్ అట్లా.
ఓకే,
సుందర కళాకారు ముందే ఉంది, వచ్చి బుక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు.
సో మీకు ఆర్డర్ ఎన్ని రోజుల ముందు ఇవ్వాలండి మేము?
Minimum fifteen days twenty days ముందే ఇవ్వాలి. బాగా కలర్ మంచిగా ఉంటుంది.
మేము ఇక్కడ ఇంకొకటి చూసాము, అమ్మవారు కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ జ్యువెలరీ కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారండి?
ఈ జ్యువెలరీ వచ్చేసి కలకత్తా నుంచి వస్తుంది మేడం. అది
ఓకే, ఇలాంటి మోడల్స్ ఎన్ని చేశారు?
అలాంటివి ఫిఫ్టీన్ వరకు చేసాం మేడం.
ఫిఫ్టీన్ వరకు చేశారు. చాలా. సో ఎంత అంటే ఎంతమంది కళాకారులు ఉన్నారండి?
ఉన్నారు మేడం, పదిహేను మంది ఇరవై మంది వరకు ఉన్నారు.
కళాకారులు. సో ఎన్ని రోజుల కష్టం అండి ఇదంతా?
Minimum six months madam. Six months నుంచి చేస్తూనే ఉండాల. ఒక రోజులో బిజినెస్ అంతే.
ఓకే అండి. సో ఇవేనా ఇంకా వచ్చే దీపావళికి కానీ ఇంకేమన్నా?
అట్లా కావాలంటే చేస్తాం.
ఓకే ఓకే, గణేషులు అలానే మనకి దుర్గామాత ఐడల్స్ మీ దగ్గర దొరుకుతున్నాయి.
దుర్గామాతలు.
ఓకే అండి, thank you so much అండి.
Thank you madam.